జగన్ గారికి చాలా మంచి మంచి పనులన్నీ చేస్తున్నారండి. చిన్నపిల్లలకైతేమి మహిళలకైతేమి ఎక్కువగా పనిచేస్తున్నారు, అభివృద్ధి ఎక్కువగా చేస్తున్నారు. అలాగే సంక్షేమ పథకాలు కూడా వస్తున్నాయి. ఇదివరకు అంటే మా పిల్లలు చదువులు అవి ఉండేవి కాదండి. ఇప్పుడు స్కూల్లోనూ చదివించి వాళ్ళకి షూలు, బ్యాగులు, బట్టలు అన్నీ ఇస్తే మంచి మంచి పోషకరమైన ఫుడ్ కూడా పెడుతున్నారు. తర్వాత ఆ మహిళలకి ఆసరా, అమ్మఒడి పిల్లలకి, తర్వాత రుణమాఫీ అనేది అవన్నీ కూడా మాకు అందుతున్నాయండి. ఈ జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి కాడి నుంచి కూడా మా స్త్రీలకి, మహిళలకు ఎక్కువగా మాకు అందుతున్నాయి. ఇదివరకు ప్రభుత్వంలో ఏమీ ఉండేవి కాదండి. అందుకని మాకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని మీ మహిళలందరూ కూడా కోరుకుంటున్నాము. అలాగే రైతు భరోసా కూడా ఇస్తున్నారు. ఇల్లు లేని వాళ్ళకి ఎన్నో ఇల్లు కూడా ముప్పై రెండు లక్షల ఇల్లు కూడా కట్టేసి పట్టాలు కూడా ఇచ్చారండి. ప్రతి ఒక్క పేదవాడి గుండెలోను కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచి ఉంటారండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం వస్తే మా అందరికీ కూడా మళ్ళీ మా రాష్ట్రం కూడా చాలా బాగుంటుందని మేమందరం కూడా ఆశిస్తున్నామండి. మా మా మహిళలు అందరం కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ముఖ్యమంత్రి చేసుకొని మేము గెలిపించుకుంటామని మేము ప్రార్థిస్తున్నాం సార్. తర్వాత పెన్షన్లు కూడానండి, తెల్లవారుజామునే ఐదు గంటలకి వాలంటీర్లు కన్వీనర్లు కలిసి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అవ్వాతాతలకి కూడా లేపి వాళ్ళకి పెన్షన్లు చేతులు పెట్టేటప్పుడు వాళ్ళు ఎంతో సంతోషిస్తున్నారండి. వాళ్ళు సరదాగా చూడడం చాలా ఫీల్ అవుతున్నారండి. మా మా కడుపును పుట్టిన బిడ్డలు కూడా మాకు జీతం తీసుకొచ్చి మా చేతిలో పెట్టడం లేదండి. అలాగా నాకు పెద్ద కొడుకు కింద, ఒక అన్నదమ్ముడి కింద, మా మనవడి కింద నాకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారండి మా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మేము చాలా సంతోషం పడుతున్నాం అమ్మ, మేము గర్విస్తున్నాం. కడుపు నిండా ఇంత భోంచేసి ఎంతో హ్యాపీగా ఉన్నామమ్మ ఉన్నామండి అని చెప్తున్నారండి తాత వాళ్ళు కూడా. అలాగే మళ్ళీ ఈ మా ఈ మనవడే మాకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మాకు ఎంతో సరదాగా హ్యాపీగా ఉంటుందని మేము అందరం ఆశ. మేము నడవలేని పరిస్థితిలో ఉన్నా కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి మా మనవడిని మేము గెలిపించుకుంటామని వాళ్ళు ఆశిస్తున్నారండి.
Please subscribe dot news.